సర్ ఆర్థర్ కాటన్ పేరు వినగానే రైతులందరూ, ఇప్పుడు తూర్పుగోదావరికి చెందిన రైతులందరూ కూడా ఆయన్ని అపర భగీరథుడిగా కొలిచి ఇప్పటికీ కూడా విగ్రహాలు పెట్టుకుని దండం పెడుతూ ఉంటారు. అలాంటి సర్ ఆర్థర్ కాటన్ నిర్మించిన బ్యారేజీ ప్రకాశం బ్యారేజీ. vijayawadaలో చూడదగ్గ ముఖ్యమైన ప్రాంతం ఏదైనా ఉంటే ప్రకాశం బ్యారేజీ, ఇది కూడా ఒకటనమాట. ఇది 1852 నుంచి 1855 ఆ సంవత్సరాల మధ్య బ్రిటిష్ అధికారి సర్ ఆర్థర్ కాటన్ ఈ కృష్ణా నదిపై ఈ యొక్క ప్రకాశం బ్యారేజీని నిర్మించడం జరిగింది. ఈ బ్యారేజీకి మీకు అందరికీ తెలుసు, మన మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు మీదుగా పెట్టారు. అందుకనే ప్రకాశం బ్యారేజీ అంటారు. ఇక్కడ 1952లో వచ్చిన వరదలకి ఈ బ్రిడ్జి కొట్టుకుని పోయింది. అయితే ఇక్కడ మరో బ్రిడ్జి నిర్మాణం అదే ప్లేస్లో నిర్మించారనమాట. 1957లో ప్రారంభమైన ఈ బ్రిడ్జికి ప్రకాశం బ్యారేజీగా నామకరణం చేశారు. ఈ బ్రిడ్జి ఇప్పటికీ కూడా vijayawada నగరానికి ఒక కీర్తి మకుటంగా విరాజిల్లుతోంది. ఈ ప్రకాశం బ్యారేజీ దగ్గర ఎన్నో షూటింగ్లు జరిగాయి. మన 1960 నుంచి 70 నుంచి మొన్న మొన్నటి వరకు కూడా చాలా షూటింగ్లు జరిగాయి. మనం vijayawadaలో చూడదగ్గ ప్లేసుల్లో ప్రకాశం బ్యారేజ్ ఒకటి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ ప్రకాశం బ్యారేజీ దిగువ భాగంలో ఉన్నటువంటి వంతెన దగ్గర కానీ, తర్వాత కిందన్న ప్రాంగణంలో కానీ తిరిగితే బ్రహ్మాండంగా మనకి కృష్ణానది ఎన్నో ఊసులు మోసుకొస్తూ ఉంటుంది, ఎన్నో పాటలు వినిపిస్తూ ఉంటుంది. కృష్ణవేణి పదంతో ఎన్నో పాటలు the great lyricist Veturi Sundararamamurthy గారు రాయడం జరిగింది కదా. కృష్ణవేణి తెలుగింటి విరిబోణి ఇలాగ ఎన్నో పాటలు ఆయన రాశారు. కృష్ణవేణి, ఆయన కృష్ణానది దగ్గర జన్మించారు కాబట్టి, అంటే కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో జన్మించారు కాబట్టి కృష్ణవేణి అనే పదాన్ని ఎక్కువగా వాడడం జరిగింది. అలాంటి ప్రకాశం బ్యారేజ్, అలాంటి కృష్ణానది మీద నిర్మించిన ప్రకాశం బ్యారేజ్ని మీరు తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అక్కడ. అవన్నిటినీ చూసి మీరు vijayawadaలో ఈ ప్రాంతాన్ని కూడా సందర్శించండి. vijayawadaలో మరో చూడదగ్గ ప్రదేశం బాపు మ్యూజియం. బాపు మీ అందరికీ తెలుసు, బాపు గారు ప్రముఖ కార్టూనిస్టు, ఆర్టిస్టు, ఆయన ప్రముఖ దర్శకుడు, అద్భుతమైన ఆయన గీతల్లో అనేక సినిమాలు, అనేక కార్టూన్లు, అనేక చిత్రాలు అద్భుతంగా మనం పలకరిస్తూ ఉంటాయి, ఎన్నెన్నో కబుర్లను పలవరిస్తూ ఉంటాయి. అలాంటి బాపు గారి పేరు మీద ఏర్పడింది బాపు మ్యూజియం. ఇదివరకు ఈ మ్యూజియాన్ని విక్టోరియా జూబ్లీ పురావస్తు మ్యూజియంగా పిలిచేవారు. ఈ మ్యూజియంకి బాపు గారి మరణానంతరం ఆయన జ్ఞాపకంగా బాపు మ్యూజియం అని పేరు పెట్టారన్నమాట. ఈ మ్యూజియంలో దాదాపు క్రీస్తు శకం 2-3 శతాబ్దాల నాటి బౌద్ధ హిందూ కళాఖండాలు, నాణ్యాలు, శాసనాలు ఇలాంటివన్నీ మనం ఈ బాపు మ్యూజియంలో చూడొచ్చు. ఇది vijayawada పర్యాటక ప్రాంతాల్లో ప్రధాన ఆకర్షణ, మరో ప్రధాన ఆకర్షణగా చెప్పుకోవచ్చు.
బాపు గారి జ్ఞాపకార్థం పెట్టినటువంటి బాపు మ్యూజియాన్ని మీరు ఎప్పుడైనా vijayawada వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఆయన బాపు గారికి అదొక నివాళిగా మనం భావిద్దాం అన్నమాట. ఈ బాపు మ్యూజియంలో ఇదివరకు విక్టోరియా మెమోరియల్గా ఉన్నటువంటి ఈ మ్యూజియంలో 100 ఇయర్స్కి పైగా ఉన్న నాణ్యాలు, అంటే చరిత్ర సాక్ష్యాలన్నిటి కూడా ఈ బాపు మ్యూజియంలో చూడవచ్చు. ఇక vijayawadaలో హిందూ ముస్లిం మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఒక masjid ఉందండి, అదే హజ్రత్ బల్ masjid. ఈ హజ్రత్ బల్ మసీదులో ముస్లిం సోదరుల దైవమైనటువంటి మహ్మద్ ప్రవక్త యొక్క కేశాన్ని సంవత్సరంలో ఒకరోజు చూపిస్తారు. అది ప్రత్యేకమైన పర్వదినం, వాళ్ళకి పండగ అనమాట. ఈ మహమ్మద్ ప్రవక్త యొక్క కేశాన్ని చూడడానికి, చూసి వాళ్ళందరూ కూడా మతపరమైన ప్రార్థనలు చేయడానికి రాష్ట్రం నుంచే కాకుండా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా మన తెలంగాణ నుంచి, యావత్ భారతదేశం నుంచి, ఆ మాటకు వస్తే ముస్లిం దేశాలైనటువంటి అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆ మహమ్మద్ ప్రవక్త యొక్క కేశాన్ని, అంటే జుట్టు భాగాన్ని, అంటే ఒక జుట్టు ఉంటుంది, ఒక వెంట్రుక అనమాట, ఆ చూడ్డానికి అనేక మంది ముస్లిం సోదరులు ఈ హజ్రత్ బల్ మసీదుకు వస్తారన్నమాట. ఒక్క ముస్లిం సోదరులే కాదండి, హిందువులు కూడా అనేక చోట్ల నుంచి ఇక్కడికి ఈ మసీదుకి వస్తారు. మన దగ్గర చూస్తే మన ఖమ్మంలో కూడా ఉంటుంది, మా కాలవడ దగ్గర జాతర జరుగుతూ ఉంటుంది, ఉరుసు అంటాం. ఆ ఉరుసుకి మేము కూడా వెళ్ళేది చిన్నప్పుడు. అంటే హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా, ముస్లిమ్స్తో పాటు హిందువులు కూడా వెళ్తారన్నమాట. అలాగే దర్గాలు, అదేవిధంగా ఈ మస్జిద్కి, హజ్రత్ బల్ మస్జిద్కి, vijayawadaలో ఉన్నటువంటి ఈ హజ్రత్ బల్ మస్జిద్కి ముస్లింలే కాకుండా హిందువులు కూడా ఈ పండగకి వస్తారు. హిందూ ముస్లిం సోదరులకి ఐక్యతగా మనం చాటి చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా vijayawada ఉన్నప్పుడు ఈ హజ్రత్ బల్ మస్జిద్కి వెళ్ళి దర్శించుకోండి.